ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే వెబ్సైట్ అనేది మీ వేల రూపాయలు సేవ్ చేస్తుంది. అది ఎలా అనుకుంటున్నారా? జనరల్గా మనం చాలా రకాల వెబ్సైట్లలో ఫ్రీ ట్రయల్ ఇస్తుంది కదా అని చెప్పేసి మన UPI ID ఇచ్చేసి లాగిన్ అయిపోతూ ఉంటాం. 1 year అయిపోయింది కాబట్టి మనలో చాలామంది దాన్ని మర్చిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా ChatGPT వాళ్ళు ఫ్రీ సబ్స్క్రిప్షన్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి మన UPI ID ఇచ్చేసి లాగిన్ అయిపోయాం. కాకపోతే 1 year తర్వాత చాలామంది దీన్ని మర్చిపోతారు. వాళ్ళేమో ఆ ఫ్రీ సబ్స్క్రిప్షన్ని కాస్త పే చేసేసి ఆటో పే ఆప్షన్ ఎనేబుల్ అయి ఉంటే మన అకౌంట్లో నుంచి డబ్బులు తీసేసుకుంటూ ఉంటారు. సో అలా మనకు తెలియకుండానే చాలా అమౌంట్ అనేది మన అకౌంట్లో నుంచి కట్ అయిపోతూ ఉంటుంది. నా అకౌంట్లో అసలు డబ్బులే ఉండవు కదా అని అంటే అది వేరే విషయం అనుకోండి. సో ఇలా మీ అకౌంట్లో నుంచి డబ్బులు అనేవి ఆటో డెబిట్ అవ్వద్దు అంటే నేను చెప్పిన ఈ వెబ్సైట్లోకి వెళ్ళండి. దానిలో మీ మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఫస్ట్ లాగిన్ అవ్వండి, OTP ఇచ్చేసి దాంట్లో మీరు ఏ ఏ వెబ్సైట్లలో ఆటోపే కోసం రిజిస్టర్ అయి ఉన్నారో UPI use చేసేసి, సో దాని లిస్ట్ మొత్తం కనిపిస్తుంది. దానిలోకి వెళ్ళేసి రీవోక్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఇక్కడ నుంచి మీ అకౌంట్లో నుంచి అమౌంట్ అనేది డెబిట్ అవ్వదు. సో మరి ఈ వెబ్సైట్ సంబంధించిన లింక్ అనేది నేను మన TTT Loots Telegram ఛానల్లో కూడా పిన్ చేసి పెడతాను. మరి ఇటువంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వద్దు అంటే మన అకౌంట్ని ఫాలో అవ్వండి. Thank you.